హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 19. బిర్యానీని ఎవరు వద్దంటారు చెప్పు బాబు, పైగా బిర్యానీ అని చెప్పి నన్ను ఊరించావు. మా అమ్మేమో ఇక్కడ నా కోసం టమాటో పప్పు వండుతుంది. నువ్వు బిర్యానీ అని చెప్పాక నాకు ఆ పప్పు టమాటో నోట్లోకి పోతుందా అంది ప్రసీద. తింటావా బిర్యానీ, తీసుకురానా అని అడిగాడు యువన్. ఇప్పుడెలా వస్తావోయ్, అమ్మా నాన్న చూస్తారు కదా బాబు అంది ప్రసీద. నువ్వేమైనా చెప్పుకో, నాకు సంబంధం లేదు. మీ లైన్ చివరి వరకు వస్తున్నాను నేను. నువ్వు బయటికి రా, కార్లో వెయిట్ చేస్తూ ఉంటా. ఒక 2 మినిట్స్ మాట్లాడి వెళ్ళిపో. అలాగే నాకు నిన్ను చూసినట్టు ఉంటుంది బంగారం, ప్లీజ్ రావే, వస్తున్నా. నేను అక్కడికి వచ్చాక మెసేజ్ చేస్తాను, బయటికి రా అని ప్రసీద కోసం మళ్ళీ స్పెషల్గా రెస్టారెంట్కి వెళ్ళి తన కోసం biryani, cool drink, ice cream అలాగే చాక్లెట్స్ తీసుకొని ప్రసీద దగ్గరికి బయలుదేరాడు యువన్. యువన్ ఇప్పుడు వస్తాడు అని చెప్పేసరికి ప్రసీదకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. తన రూమ్లోనే గోళ్ళు కొరుక్కుంటూ అటు ఇటు తిరిగి మెల్లిగా మొహం మార్చుకొని బయటికి వచ్చింది. అప్పటికే కరుణ గారు డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ అంతా సదురుతూ ఉంటే అమ్మా అని చాలా దీర్ఘంగా పిలిచింది ప్రసీద. ఏంట్రా, రా, భోజనం రెడీ అయింది తిందురు గాని, మళ్ళీ లేట్ అవుతుంది అనగానే అమ్మా నాకు ఈ పప్పు తినాలని లేదమ్మా అని అంది ప్రసీద మెల్లిగా. అయ్యో, పప్పు వండకముందే చెప్తే నువ్వు అడిగిన కూర వండేదాన్నే కదా తల్లి, ఇప్పుడు వండేశాను కదా, ఈ ఒక్క పూటకు తిను తల్లి, రేపు నువ్వు అడిగింది చేస్తాను అన్నారు కరుణాగారు. అబ్బా ఇవాళ ఎందుకో తినాలని లేదమ్మా, లంచ్ కూడా సరిగ్గా తినలేదు, కాలేజ్లో నాకు బిర్యానీ తినాలని ఉందమ్మా అని అడిగింది. కానీ ఇప్పటికిప్పుడు బిర్యానీ ఎలా చేయాలి తల్లి అని కరుణాగారు అనగానే, అందుకే నేను వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చుకుంటానమ్మా, షాప్ ఉంది కదా మనకు దగ్గరే, స్కూటీలో వెళ్తాను అంది. అయ్యో సాయంత్రం కూడా చెప్తే నేనే చేసేదాన్ని కదా ప్రసీద అని కరుణాగారు అనగానే, పోనివ్వులే కరుణ, ఒక పూట అమ్మాయి ఇష్టమైంది తిననివ్వులే, తనని తెచ్చుకోనివ్వు అనగానే thank you నాన్న అని సంతోషంగా నేను తీసుకొచ్చుకుంటానమ్మా అని బయటికి పరుగు తీసి వాళ్ళ నాన్న స్కూటీ వేసుకొని లైన్ చివరికి తను వెళ్ళడం యువన్ రావడం ఒకేసారి జరిగింది. ఇక వెంటనే ఆ స్కూటీని యువన్ కారు వెనకాల ఆపి ఆ చీకట్లో కార్ ఫ్రంట్ సీట్ ఓపెన్ చేసి కారులో కూర్చొని.
బుద్ధుందా? వచ్చేస్తాను అని వచ్చేయడమేనా? మా అమ్మ నాన్న నిన్ను చూస్తే ఎంత చండాలంగా ఉంటుంది చెప్పు. అప్పుడు నా వీపు పగలగొడతారు తెలుసా అని అరిచింది. ఓయ్, తినాలి అనిపిస్తుందని చెప్పింది నువ్వే కదా, పాపం పోనివ్లే అని తీసుకొస్తే నన్నే ఇన్ని మాటలు అంటావా అన్నాడు యువన్ ప్రసీదని దగ్గరికి తీసుకుంటూ. నువ్విప్పుడు నీ పనులు ఇక్కడ మొదలు పెట్టకు. ఒక ముద్దివ్వవే, ఏం చేయను కానీ అన్నాడు యువన్. ఛీ, నేనివ్వను. నువ్వు డ్రింక్ చేశావని చెప్పావు. ఈ యాక్ దాని స్మెల్ నాకు పడదు అంది మొహం చిరాకుగా పెట్టుకొని ప్రసీద. ఓయ్, అలా అంటే ఎలానే? నువ్వు ఇది కూడా అలవాటు చేసుకోవాలి కాబట్టి ఇప్పటి నుండి అలవాటు చేసుకో అని ప్రసీదని దగ్గరికి తీసుకొని లిప్ లాక్ ఇచ్చేశాడు యువన్. కాసేపు గింజుకున్నా కూడా ఆ తర్వాత అతడి ముద్దుకు సహకరించి 5 నిమిషాల తర్వాత అతడు వదిలాక మెల్లిగా ఆమె పెదాలను తుడుచుకుంటూ అతడిని ఓరగా చూసి సిగ్గులేదు, అన్నీ ఇలాంటి పనులే నీవి, నేను త్వరగా వెళ్ళాలి అంది. ఓకే అమ్మాడి, నేను కూడా రేపు కలుస్తానులే, ఇది తిని పడుకో, బాయ్ అని ఆమెను హగ్ చేసుకొని వదలగానే అతడు ఇచ్చిన కవర్ తీసుకొని మళ్ళీ స్కూటీలో ఇంటి బాట పట్టింది ప్రసీద. ఇక బిర్యానీ తీసుకొచ్చుకొని వాళ్ళ అమ్మ నాన్న భోజనం చేస్తూ ఉంటే తను మాత్రం హాల్లో సోఫాలో కూర్చొని యువన్ తీసుకొచ్చింది ఇష్టంగా తింటూ ఉంటుంది. అలా అడిగిందో లేదో ఇలా తీసుకొచ్చి ఇవ్వడంతో ఫుల్గా తినేసి వాళ్ళ అమ్మ నాన్నకి గుడ్ నైట్ చెప్పేసి ప్రసీద తన రూమ్లోకి వెళ్ళి, బిర్యానీ చాలా బాగుంది బాబు, నాకు చాలా నచ్చింది, thank you అని యువన్కి మెసేజ్ పెట్టింది. అప్పుడే భోజనం చేసి అతడి రూమ్కి వెళ్ళిన యువన్ కూడా ఫోన్ చేయొచ్చు కదా అని మెసేజ్ పెట్టాడు. నేను చేయను, ఇప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడితే అర్ధరాత్రి వరకు వదలవు, అందుకే నువ్వు కూడా సైలెంట్గా పడుకో. నేను కూడా సైలెంట్గా పడుకుంటాను, మార్నింగ్ కలుద్దాం ఓకేనా, అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకు, గుడ్ నైట్ యువన్ బాబు అని మెసేజ్ పెట్టింది. నీకు అసలు మనసు అనేదే లేకుండా పోతుంది అమ్మాడి, నేనేమైనా కలుద్దాం అన్నానా? జస్ట్ మాట్లాడతాను అనే కదా అన్నాను, ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని మెసేజ్ పెట్టాడు యువన్. నువ్వెన్ని మాట్లాడినా నేను మాట్లాడను, ఫోన్ చేయను కాబట్టి పడుకో, గుడ్ నైట్ అని ఇక మళ్ళీ మెసేజ్ చేయలేదు ప్రసీద. ఎందుకంటే తెలుసు ఆమెకు అర్ధరాత్రి వరకు ఫోన్లు, ఉదయం నిద్ర లేకపోవడం, రోజు ఇదే తంతు అవుతుంది అని ప్రసీద సైలెంట్గా పడుకోవడంతో యువన్ కూడా కాసేపు అటు ఇటు దొర్లి లవ్ యూ అమ్మాడి అని మళ్ళీ ప్రసీదకి మెసేజ్ చేసి నిద్రపోయాడు. ఆ మెసేజ్ చూసి ప్రసీద హాయిగా నవ్వుకొని నిద్రపోయింది.
మళ్ళీ మరుసటి రోజు కామన్. ప్రసీద కాలేజ్కి వెళ్ళడం, యువన్ ఆమెను కలవడం ఇదే సాగుతూ ఉంటుంది. అలా ఒకరోజు సుబ్రహ్మణ్యం, కరుణ వాళ్ళు ఏదో చుట్టాల పెళ్ళి ఉంది అని ఊరికి బయలుదేరతారు. ప్రసీదకి కాలేజ్ ఉందని చెప్పి ఆమెని తీసుకొని వెళ్ళారు. వాళ్ళు వెళ్ళే అప్పుడు ప్రసీదకి చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళారు. రోజూలాగే యువన్కి కాల్ చేసి ఏం చేస్తున్నారు బాబుగారు అని అడిగింది ప్రసీద. ఏం చేస్తామమ్మాడి, ఏదో బతుకు తెరువు కోసం ఏవో చిన్న పనులు చేస్తున్నాం అన్నాడు యువన్ ఒక ల్యాండ్ దగ్గర ఇష్యూ అయితే అక్కడ ఉండి మాట్లాడుతూ. అబ్బా నీ పనులన్నీ నాకు తెలుసులే కానీ చెప్పు బాబు అంది ప్రసీద. ఏం లేదురా బయటకొచ్చాను, నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు యువన్. ఏం లేదు, అమ్మ నాన్న ఊరికి వెళ్ళారు ఏదో పనుందని, ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పింది ప్రసీద. అవునా బంగారం, మరి నేను వచ్చేయనా అని అడిగాడు యువన్. వీపు పగులుతుంది అంది ప్రసీద. అరే చక్కగా మాట్లాడుకోవచ్చు కదరా అన్నాడు యువన్. నువ్వు మాటలు మాత్రమే మాట్లాడవు అనుకుంటా కదా అంది ప్రసీద. రేయ్ అమ్మాడి నేనేం చేయనమ్మా నిజంరా ప్లీజ్ నీ దగ్గర ఉంటాను అంతే అన్నాడు యువన్ రిక్వెస్టింగ్గా. నువ్వేం చెప్పినా నేను వినను, నిన్ను ఇంటికి రానివ్వను కానీ మూసుకొని ఇంటికి వెళ్ళు, రేపు కలుస్తాను నిన్ను. ఓకేనా? ఇవాళ నో అంటే నోనే, నువ్వెన్ని కథలు పడినా నేను నిన్ను రానివ్వను అని తేల్చి చెప్పేసింది ప్రసీద. రేయ్ అన్యాయం రా ప్లీజ్ బంగారం, పోనీ నువ్వే రావచ్చు కదా నా దగ్గరికి, నేను ఇంటికి రాను కారు పంపిస్తాను, మరి నా దగ్గరకు వస్తావా లేకపోతే నేనే వచ్చి పికప్ చేసుకుంటాను, నేను రానా 1 అవర్ వెయిట్ చేస్తావా అని అడిగాడు. దెబ్బలు పడతాయి చెప్తున్నా, అమ్మా నాన్న వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు అని చెప్పాను కదా, ఇవాళ వద్దు బాబు రేపు కలుస్తానులే ఓకేనా, నువ్వు ఇప్పుడే అంత ఆరాటపడకు, రేపటి వరకు మీట్ అవ్వడాలు లేవు అని చెప్పింది. హా అంతేనా బంగారం? అంతే బంగారం అంది ప్రసీద. హా అమ్మాడి ఇది అన్యాయంరా. ఇంకా ఉంది.